రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాగణుడ, ఉన్నతుడ, సజీవుడవైన మా తండ్రి, రాజులకు రాజువైన ప్రభువా, ప్రభులకు ప్రభు అయిన మా తండ్రి, నీ స్తోత్రములు, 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 స్తోత్రములు నాయనా. ఉన్నవాడు అనువాడు అయిన మా దేవా, త్వరలో మా కొరకే రానయ్యున్న మా ప్రియ యేసు, నీకు స్తోత్రములు, వందనాలు, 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 వందనాలు. మా స్తుతులపై ఆసీనుడైన వాడా, సర్వోన్నతుడా, పూజనీయుడా, బలవంతుడా, శక్తివంతుడా, సజీవుడవైన మా దేవా, నీ స్తోత్రం. నీకే మహిమయు ఘనతయు ప్రభావములు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, భూమికి ఆకాశమునికి దేవుడవై ఉన్న మా ప్రభువా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా, మా పితరులు దేవుడవైన మా తండ్రి, నీ స్తోత్రములు, వందనాలు. మా దేవుడవైన ఉన్న మా తండ్రి, నీ స్తోత్రములు, వందనాలు, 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 వందనాలు. ప్రభువా, ఉదయకాలం మొదలుకొని ప్రభువా అయ్యా ఇంతవరకు నీ రెక్కల నీడలో మమ్మందరినీ భద్రపరిచి కాచిన విధముకే వందనాలు, స్తోత్రములు నాయన. కేవలం నీ యొక్క కృపయే ప్రభువా, నీ కాపుదలే ప్రభువా మమ్మ నిత్యము నడిపించుచు ఉన్నది ప్రభువా, స్తోత్రములు నాయన. అయ్యా తండ్రి, మా ఎడల నీకున్న అయా అత్యంత ప్రేమను బట్టి నీకు స్తోత్రములు, వందనాలు ప్రభువా. నిరతము ప్రభువా మమ్మ నడిపిస్తూ ఉన్నారు ప్రభువా. ఏ అపాయము వాటిల్లకుండా అయ్యా మమ్ము తప్పించుచు, అయ్యా సంరక్షించుచు, మమ్ము పోషించుచు ప్రభువా నీ కృపలో భద్రపరుచుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు, వందనాలు అర్పించుకుంటూ ఉన్నాం. దేవా తండ్రి, ఉదయకాలం మొదలుకొని ఇంతవరకు మా జీవితంలో చేసిన నీ యొక్క ఉన్నతమైన కార్యములు బట్టి నీకు వందనాలు, స్తోత్రములు నాయనా. ప్రభువా, మమ్ము పోషించారు అయ్యా, మమ్ము ఆదరించున్నారు. మా ప్రతి ఒక్క అవసరతలో మీరు సహాయముగా ఉండి నడిపించారు. మా పని పాటల్లో అయ్యా, మా రాకపోకలలో ప్రభువా నీ సన్నిధిని మాతో ఉంచి భద్రపరిచి నడిపించినందుకు నీకు వందనాలు, స్తోత్రములు నాయనా. నీ దయగల నామమునికే మహిమ కలుగునగాకని వేడుకుంచున్నాం. అన్ని నామముల కన్నా అయా పైనామము కలిగిన మా తండ్రి నీకు స్తోత్రములు నాయనా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మదేవా నీకే మహిమ చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా మమ్ము దీవించు దేవుడు ప్రభువా, మాకు చాలిన దేవా నీ స్తోత్రములు, వందనాలు. మా పాపములన్నిటినీ తండ్రి పరిహరించిన వాడివి, మమ్ము పరిశుద్ధులుగా చేసి నాయనా నీ రాజ్య వారసులుగా ప్రభువా, నీ సొత్తైన ప్రజలుగా తండ్రి మా జీవితాల్లో మీరిచ్చిన ధన్యతలు బట్టి వందనాలు. అయా నిత్యము కూడా నాయన ప్రతిదినము ప్రభువా అయా నూతన పరుచుచు నూతనమైన కార్యాలు మా జీవితాల్లో జరిగిస్తూ నడిపిస్తున్న దేవా నీ స్తోత్రములు, వందనాలు. అయా తండ్రి, ఎంత గొప్ప దేవుడవై మా జీవితాల్లో ఉండి మీరు తండ్రి చేస్తున్న కార్యములు బట్టి వందనాలు, స్తోత్రములు. దేవా, ఈ యొక్క రాత్రికాల సమయంలో నా ప్రభువా అయ్యా తండ్రి మేము పడకల మీదకి వెళ్ళక ముందు ప్రభువా నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం.
నీ సహాయము కొరకు నైనా ఉదయకాల సమయంలో ప్రార్థించున్నా. మరలా అయ్యా యొక్క రాత్రికాల సమయంలో మేము ప్రార్థిస్తూ అయ్యా తండ్రి మా పడకలపై మేము వెలిచి ఉండగా అయ్యా దీవించండి, నీ బిడలని దీవించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న తండ్రి నీ బిడలందరిపై నీ కృపయు కనికరం ఉంచి ఆశీర్వాదకరముగా అయ్యా మీరు ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నా. దేవా, ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడలు ఏ సమస్యలతో ఉన్నా తండ్రి అయ్యా వారి అవసరతలను తండ్రి తీర్చు దేవుడు నీవు ప్రభువా. నీకంటే నాయనా నమ్మదగిన వాడు ఎవరున్నారు ప్రభువా? నీకంటే నాయన అద్భుతములు చేయువారు ఎవరున్నారు ప్రభువా? నువ్వు ఉన్నతుడివి, గొప్ప కార్యములు చేయ దేవుడు ప్రభువా. నీవు మాత్రమే నాయనా అయ్యా ఘనమైన కార్యములు, ఊహించని కార్యాలు ప్రభువా మా జీవితంలో జరిగించగల దేవుడు ప్రభువా. స్తోత్రములు అయ్యా తండ్రి. నీ ప్రజలైన అయ్యా బిడలు ఏ సమస్యలో ఉన్నా అయ్యా వారి రోగముతో బాధపడినా వారిని మీరు ముట్టి స్వస్థపరచండి ప్రభువా. ఆర్థిక అప్పులతో అయా సమస్యలతో బాధపడినా అయ్యా వాటి నుండి విడుదల కలిగించమని ప్రార్థిస్తూ ఉన్నాను. దేవా తండ్రి అయ్యా శారీరక అయ్యా తండ్రి ఆత్మీయ రుగ్మతల చేత బాధపడుతున్నా అయ్యా వారిని ముట్టి స్వస్థపరిచి నీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నాం. అయ్యా శాంతి సమాధానం లేక అయ్యా ఉన్నవారుగా ఉన్నారేమో ప్రభువా, అయ్యా ఈ యొక్క రాత్రికాల సమయంలో వారిని దర్శించి తండ్రి వారిని ఆదరించమని, వారిపై నీ కృప ఉంచమని నా ప్రభువా అయా ప్రార్థిస్తూ ఉన్నాం. అయా మరొక కుమారునైనా అయ్యా తండ్రి బిడలు బట్టి మేము వేడుకుంటూ ఉండగా తండ్రి అయ్యా తండ్రి వివాహములు కావలసిన వారి బిడల జీవితంలో కార్యము జరిగించండి ప్రభువా. అయా గర్భఫలములు కావలసిన బిడల జీవితంలో నీ అద్భుతమైన కార్యము జరిగించండి ప్రభువా. అయా ఉద్యోగము లేని బిడల జీవితంలో అయా తండ్రి గొప్ప కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాం. అయా నీ నామములో గొప్ప కార్యములు జరుగును తండ్రి. అయ్యా నువ్వు గొప్ప అయా దేవుడవై ఉన్నావు తండ్రి. నీ ఘనమైన కార్యములు నాయన నీ ప్రజల జీవితంలో జరిగించండి నా ప్రభువా. అయ్యా తండ్రి మమ్ము ప్రేమించావు కాబట్టినే ప్రభువా అయ్యా తండ్రి నీ అద్వితీయ కుమారుడైన అయ్యా మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికే పంపించిన మా నిమిత్తం మా కలవరి సిలువలో అయ్యా మా పాపముల నిమిత్తము నాయన అయ్యా మరణించి అయ్యా మూడవ దినమున తిరిగి లేచి అయ్యా ఆ పర పరలోకమునకు ఆరోహణమై తండ్రి కుడిపార్శ్వమందు మా కొరకు నిత్యం విజ్ఞాపన చేయుచున్న మా ప్రభువా నీకు వందనాలు స్తోత్రములు. అయ్యా నీ ప్రజలు అయ్యా తండ్రి ఉంటున్న సమస్యల్లో నుండి విడుదల కలిగించండి. వారికి ఏదైతే కొదువుగా ఉన్నదో వారి జీవితంలో దాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా ఈ యొక్క పదిహేడవ తారీఖున దేవా తండ్రి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ అయ్యా ఉదయకాల సమయంలో అయ్యా నీ బిడలు రాయడానికి ఎంతో మీరు కృప చూపి ఉన్నారు ప్రభువ. అయ్యా ఈ యొక్క టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుచున్న రోజులంతయు ప్రభువ మీరు కృప చూపండి ప్రభువ. వారికి జ్ఞానము దయచేయండి ప్రభువ. చదివినది అర్థం చేసుకుని నాయనా మంచిగా రాయుటకు తండ్రి, మంచి రిజల్ట్తో ప్రభువా పాస్ అవుట్కు తండ్రి అయా నీ బిడ్డ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది ఏకీభవిస్తున్నారో నా ప్రభువా, అయా మంచి మార్కులతో పాస్ అవ్వాలని నిన్ను ఘనపరచాలని కోరుకుంటున్నారో నా ప్రభువా, అయా వారి జీవితంలో ఉన్నతమైన కార్యములు అయా జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, మా దేశాన్ని మరొక మారు జ్ఞాపకము చేసుకునండి, దీవించండి నాయన. శాంతి సమాధానముతో మా దేశమును ఉంచండి ప్రభువా. మా సైనికులు దీవించండి ప్రభువా. ఎంతగానో దేశము నిమిత్తమే అయా వారు పోరాడుతూ ఉన్నారు ప్రభువా. అయా వారు ప్రాణాలు త్యగిస్తూ ఉన్నారు ప్రభువా. అయా వారి చుట్టూ నీ కృప ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నా. మా దేశ అధికారులకు మంచి జ్ఞానము దయచేయండి నా ప్రభువా. మంచి సుపరిపాలన అందించేవారుగా ప్రభువా. అయా ప్రజల యొక్క శ్రేయస్సు కొరకే అయా వారు పాటుపడువారుగా ప్రభువా. అయా వారు ఉండుటకు కృప చూపమని ప్రార్థిస్తూ ఉన్నాం. అయా మా దేశానికి రక్షణ దయచేయండి. అయా రక్షకుడవైన నిజమైన దేవుడవని ప్రభువా, అయ్యా తండ్రి నా దేశ ప్రజలు తెలుసుకొని నిన్ను యందు విశ్వాసముంచుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నా. అయ్యా నా దేశంలో అయ్యా తండ్రి నైనా సంఘము పైన ప్రభువా అయ్యా అనేకమైన దాడులు జరుగుతున్నవి ప్రభువా. యేసు మీరే వాటన్నిటిని తండ్రి అయా నియంత్రించమని ప్రార్థిస్తున్నాను. అయా నీ సేవకులని ప్రభువా, అయా సంఘాలని ప్రభువా, పరిచర్యల యావత్తును మీరు దీవించండి ప్రభువా. ఆశీర్వాదకరముగా ఉండునుగాకని ప్రార్థిస్తున్నా. ప్రతి స్థలములో అయా నీ సువార్త ప్రకటింపబడునుగాకని ప్రార్థిస్తున్నా. నీ గొప్ప నామము ప్రభువా అయ్యా భారతదేశం అంతటా వ్యాపించునుగాకని ప్రార్థన చేస్తున్నా. జీవము కలిగిన దేవుడు నీవని అయ్యా తండ్రి అనేక మంది ప్రజలు అయ్యా నువ్వు ఏర్పరచుకున్న ప్రజలందరూ రక్షణలో నడిపింపబడుదురుగాకని ప్రార్థన చేస్తూ ఉన్నాం. కృప చూపండి, దీవించండి, ఆస్వాదించండి, మేలుతో నింపండి ప్రభువా. అయ్యా తండ్రి నాయనా మా పడకలపై మేము వెలిచి ఉండగా తండ్రి నాయనా ఉదయకాలం మొదలుకొని ఇంతవరకు అయ్యా నీ బిడలు అయ్యా ఆయా పనిపాటులతో అయ్యా ప్రభువా ప్రయాసలతో తండ్రి నాయన కష్టముతో నైనా అయ్యా తండ్రి నాయనా ఉన్నారు ప్రభువా. వారిని దీవించండి, సుఖమైన నిద్ర దయచేయండి. అయ్యా కంటి నిండా నిద్ర వారికి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా మీరు కృప చూపండి తండ్రి. అయ్యా యొక్క రాత్రికాల సమయంలో వారందరి జీవితంలో నీ ఉన్నతమైన కార్యములు జరిగించండి నాయన. అయా ప్రశాంతమైన నిద్ర దయచేయండి. అయా ఇశ్రాయేలు దేవుడు కొనకడు నిద్రపోడని, ఇశ్రాయేలు దేవుడు గొప్ప ఉన్నతమైన కార్యములు జరిగించేవాడని ప్రభువా. అయా నేను పండుకొని నిద్రపోదునని ప్రభువా, మేలుకుందునని ప్రభువా. అయా కీర్తనకారుడు అన్నట్లుగా మేము కూడా ప్రభువా మా సమస్యలను అయ్యా మా బాధలని మా ఇబ్బందులని యావత్తును నాయన నీపై వేసి ప్రభువా మేము ప్రశాంతంగా ఉండుటకు మీరు కృప చూపండి. నీవే మా ధైర్యము, మీరే మా సహాయమై ఉన్నారు ప్రభువా. అయ్యా మీరు తప్పకుండా మమ్మ ఆదరిస్తారని.
తప్పకుండా మీరు మాకు సహాయం చేస్తారని నమ్ముచు అయ్యా ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రార్థన అంతటినీ ప్రభువా, అయ్యా ప్రార్థనలో ఏకీభవించిన వారిని అందరినీ ప్రభువా నీ కృపతో దీవించి నడిపించి మహిమయు ఘనతయు ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకోమని ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనిచూ ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.